ఎవరి కోసం దేవుడు మరణించింది చెప్పండి? దేవుడు మరణించింది ఎవరి కోసం? మన అంటే ఎవరు? అక్కడ రేజులు ఉన్నారు కదా, ఎవరు? సత్క్రియల ఆసక్తి గల జనాంగం కోసం. ఎవరి కోసం అండి? సత్క్రియ అంటే మంచి క్రియ. మంచి క్రియల యందు ఆసక్తికరమైన జనముల కోసం ఆయన శిలువ మరణం పొందారు పిల్లారా. దేవునికి స్తోత్రం. అంతేగాని అందరి కోసం కాదు పిల్లారా. ఇదొకటి పాయింట్ గుర్తుంచుకోవాలి. సత్క్రియలందు ఆసక్తి ఉన్నదా లేదా అది కావాలి. అనేక మంది లోకములో ఆలయానికి వెళుతూ ఉన్నారు. దేనికి వెళుతున్నారు వాళ్ళకే తెలుసు. సత్క్రియలందు ఆసక్తి కలిగి, దేవుని యందు ఆసక్తి కలిగి, ప్రభువునందు ఆసక్తి కలిగి వెళుతున్నారా లేక వాళ్ళ స్వార్థం కోసం వెళుతున్నారా? ఇది ఒకటి గుర్తుంచుకోండి ప్రియులారా. అట్లా కాదు, నేను సత్క్రియ చేయాలి, మంచి క్రియతో జీవించాలి, మంచి క్రియగా మనం చేసి జీవించాలి ఈ లోకంలో అని ఉద్దేశంతో వెళుతుంటే వారి కోసం దేవుడు ప్రాణాలు అర్పించారు పిల్లారా. దేవునికి స్తో దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మళ్ళీ చదువుతా వాక్యం ఇంకోసారి. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియందు ఆసక్తి గల ప్రజలను తన కోసరమై పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ వాక్యంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి చెప్పండి? ఈ వాక్యంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి చెప్పండి? చెప్పండి. చెప్పాం కదా, రెండుసార్లు చెప్పుకున్నాం. ఏంటది? సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉండాలి. చెడ్డక్రియలు తీసి పక్కన పెట్టేసి సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క శిలువ మరణం, చనిపోయి తిరిగి లేవటం అన్నది అది నీకు వర్తిస్తుంది ప్రియులారా. మరి ఆ ఆలోచన లేకపోతే ఆయన రక్తం మనకు ఫలించదు ప్రియులారా. సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉండాలి. అర్థమైందా? అర్థమైన చేతుల మీద ఎత్తండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord.